హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బొరుగులతో ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో ఇవి చాలామంది బొరుగులు అంటారు, మురుమురాలు అంటారు, సో రకరకాలుగా పిలుస్తారు కదా. సో వాటితో ఈరోజు నేను ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం మనం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇలా పొడి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు దీంట్లో పసుపు అన్నీ వేసేసుకుందాము. చాలామంది బొరుగుల ఉగ్గాని అంటే కొద్దిగా ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా తొందరగా క్విక్గా చేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ని. సో చూసారు కదా, ఇక్కడ నేను ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత కొంచెం ఒక 2 లేదా 3 టమాటాలు కట్ చేసుకోవాలి, అంటే మీ క్వాంటిటీని బట్టి. ఈరోజు నేను ఒక నలుగురికి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఇందులో ఒక 3 టమాటాలు వేసాను. సో 3 టమాటాలు వేసి దీనికి తగినంత ఉప్పు, దీనికి మాత్రమే ఈ పోపుకు తగినంత మాత్రమే ఉప్పు వేయండి. బొనుగులు వేసిన తర్వాత మళ్ళీ అప్పుడు వేయాలి. సో ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసి మంచిగా టమాటాలు మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా, సో టమాటా మంచిగా అలా మగ్గిపోవాలి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర బాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అలా కొత్తిమీర వేసేసుకొని ఒక 10-15 నిమిషాలు మనం బొనుగులు నీళ్ళలో నానబెట్టుకొని మంచిగా నీళ్ళన్నీ పిండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో చూసారు కదా ఇలా. సో ఇలా 10-15 నిమిషాలు అయితే మనకు బొనుగులు నానిపోతాయి. సో తీసేసి మంచిగా పిండేసి నీళ్ళని ఇలా గిన్నెలో తీసి పెట్టుకున్న బొనుగులు కూడా వేసేసి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మనకి పుట్నాలు దొరుకుతాయి కదా, సో ఆ పుట్నాల పొడి అందులో జస్ట్ దాంట్లో ఏం లేదండి, జస్ట్ ప్లెయిన్ పుట్నాలు గ్రైండర్ చేసినవి అంతే. సో ఆ పొడి కూడా వేసేసి కొద్దిగా ఉప్పు, ఇందాక మనం ఓన్లీ పోపుకు మాత్రమే వేసాం కదా, సో ఇప్పుడు దీనికి బొనుగులకు కూడా సరిపడా ఉప్పు వేసి కొంచెం నిమ్మరసం వేసేసి కొంచెం కొంచెం కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. అంటే మనకి జస్ట్ బొనుగులు కొంచెం వేడయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అలా ఉంచుకొని రెడీ అయిపోయింది చూసారా బొనుగులు. ఇక మనం తినడానికి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తొందరగా కూడా అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.